చామదుంపలతో చిప్స్ చేసుకునే విధానం: చామదుంపల్ని ముందు కడుక్కుని ఇలా చెక్కు తీసుకుని ఉంచుకోవాలి. వీటిని ఇలా ముక్కలుగా సన్నగా కోసుకుని చిప్స్ లాగా ఇప్పుడు నూనెలో వేయించుకోవాలి. వీటిని నూనె కాగినాక మిగిలిన ముక్కలన్నీ మనం వేయించుకోవాలి. బంగాళదుంపతోనైనా చేసుకోవచ్చు. ఇవి చామదుంపలతో చేస్తున్న చిప్స్. చామదుంపలు ముక్కలన్నీ అలా వేగాలి, ఎర్రగా వేగాలి. మన బంగాళదుంపతోనైనా ఇలా చేసుకోవచ్చు, అరటికాయలతో కూడా చేసుకోవచ్చు. తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఒక ప్లేట్లో కారం ఉప్పు రెండు కలుపుకుని ఉంచుకుని చామదుంపలు వేగినాక దించుకుని దాని మీద ఉప్పు కారం జల్లుకుని తింటే బాగుంటాయి. దీంట్లోనే మనం కరివేపాకు కూడా వేసుకుంటే కరివేపాకు నూనెలో వేగి మంచి వాసనగా ఉంటాయి. చామదుంపల చిప్స్ ఎర్రగా వేగినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. దీని మీద ఇలా ఉప్పు కారం చల్లుకుని పిల్లలకి పెట్టండి. ఇప్పుడు అరటికాయ చిప్స్ చేసే విధానం: అరటికాయని చెక్కు తీసుకుని దీంతో మనం చిప్స్ లాగా ముక్కలుగా కోసుకుని నూనెలో ఇలా వేయించుకోవాలి. అరటికాయ ముక్కలు బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఎర్రగా వేయించుకోవాలి. అరటికాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేయండి. మాకు చెట్టు ఉన్నప్పుడు ఆ చెట్టుకి డెబ్భై ఎనభై కాయలు కాసే అరటికాయలు, కూర అరటికాయలు. అప్పుడు ఇలా చిప్స్ ఎక్కువ చేసేదాన్ని నేను, పిల్లలకి పెట్టేదాన్ని. ఇలా ఎర్రగా వేగిపోవాలి.
ఇలా ఎర్రగా వేగాలి బాగా. ఇప్పుడు దీంట్లో మనం కరివేపాకు వేసుకుని, కరివేపాకు కూడా వేగిపోయినాక చిప్స్ అన్నీ తీసి ఇలా ప్లేట్లో వేసుకుని దీని మీద మనం ఉప్పు కారం చల్లుకుని మన చారు పచ్చి పులుసు అలా చేసుకున్నప్పుడు నంచుకుని తినొచ్చు, స్నాక్స్ లాగైనా తినొచ్చు. కావాలంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు.